రైట్ గురుగారు, నేను విన్నాను మీరు ప్రతి ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పాశుపతం చేస్తారని విన్నాను. ఏంటి గురుగారు అది ఎట్లా చేయాలి? మా ప్రేక్షకులకు ఏమన్నా అవకాశం ఉంటుందా దానిలో పాల్గొనడానికి?
తప్పకుండా. అంటే ఏదైనా విశేషమైన రోజుల్లో, ఇప్పుడు ఉదాహరణకి ధనత్రయోదశి రోజున, అక్షయ తృతీయ రోజున, లేదా కార్తీక మాసం, లేదా ఏ మాసానికి సంబంధించి ఆయా రోజుల్లో మేము ఈ హోమాదులు, యాగాదులు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం.
చేస్తుంటారు. అవును.
దీనిలో మీరు అడిగారు కాబట్టి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనవచ్చు.
అచ్చా, ఓకే.
మన మన సభ్యులు పాలకొల్లులోనే చేస్తాం.
ఎక్కడ చేస్తారు? పాలకొల్లులో చేస్తారా? ఓహోహో.
ధనత్రయోదశి రోజునే, ఆ రోజునే విశేషించి లక్ష్మీ కుబేర పాశుపత హోమం.
ఓకే.
అలాగే మీకు ఇందాక చెప్పాను విశేషమైనటువంటి లక్ష్మీదేవతారాధన, ధన్వంతరి ఆరాధన.
ఓకే. ఓ ఓ
అలాగే ఇందులో ఈ హోమంలో కూడా గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, అలాగే లక్ష్మీ కుబేర పాశుపత హోమము, ధన్వంతరి హోమము, మృత్యుంజయ హోమము,
అచ్చా అచ్చా, ఇవన్నీ కలిపి చేస్తారా ఆహా.
ఆ రోజున ఇవన్నీ ఉంటాయి. అలాగే వాస్తు హోమము, అధిదేవత ప్రత్యధిదేవత సహిత వాస్తు హోమము, ఇవన్నీ కూడా ఆ రోజునే చేయడం జరుగుతుంది.
ఓకే. ఓ వా,
చేసి దాని తాలూకు ప్రసాదాన్ని కూడా ఏదైనా ఒక కొరియర్ సర్వీస్ ద్వారా వారి వారి అడ్రస్లకు పంపడం కూడా జరుగుతుంది.
ఓకే.
కాబట్టి మన వారు ఎవరైనా దానిలో భాగస్వాములు కాదలుచుకుంటే పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా పాల్గొనవచ్చు,
తప్పకుండా అండి, తప్పకుండా. సూపర్ సూపర్. రైట్. అంటే పాలకొల్లుకు వచ్చేవాళ్ళు ప్రత్యక్షంగా రావచ్చు, లేదా మన ఈ నెంబర్కు ఫోన్ చేసి వాళ్ళ యొక్క ఇది మన గోత్రనామాలు అంతే కదండి, గోత్రనామాలే కదా, గోత్రనామాలు ఇస్తే మీరు
రావచ్చు. పరోక్షంగా గోత్రనామాలు అవి ఇస్తే గోత్రం. ఇందులో నాకున్నటువంటి చాదస్తం ఏంటి అంటే బాధ్యతగా మనం ఉండాలి, అలాగే జవాబుదారీతనం ఉండాలి.
అంతే కదండి.
అందుకనే ఈ కార్యక్రమాన్ని సాధ్యమైనంత వరకు లైవ్ పెడతాం.
ఓ సూపర్.
లైవ్ దొరకకపోతే మరి దేవాలయంలో చేసేదానికి అక్కడ అనుమతి లేకపోయినా, నెట్ సరిగ్గా లేకపోయినా ఈ పూర్తి కార్యక్రమాన్ని గోత్రనామాలతో సహితంగా మనం అక్కడ ఏం చదువుతున్నామో అన్నీ రికార్డు చేసి నేను అది మీకు అందజేస్తాను,
ఒక్కోసారి అనుమతి లేకపోయినా, నెట్ అవైలబిలిటీ లేకపోయినా, ఎస్, రికార్డ్ చేసి ఆహా ప్రతి ఒక్కరికి నేను అది వీడియో రూపంలో వాళ్ళకి నేను వాట్సాప్ చేస్తాను.
పంపచ్చు పంపచ్చు.
వండర్ఫుల్. ఇది ఒక అద్భుతమైన అవకాశం. మన ఫణి భాస్కర్ శర్మ గారు మనకు దొరకడమే అదృష్టం. దాంట్లో ఈ యొక్క లక్ష్మీ పాశుపత కుబేర పాశుపతం చేయడం అనేది ఇంకా అదృష్టం.
కుబేర లక్ష్మీ కుబేర పాశుపతం,
సో మీరు అందులో పాల్గొనాలనుకుంటే మాత్రం వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మన పంతొమ్మిదో తారీఖు కదండి, ఈ నెల పంతొమ్మిదో తేదీన ధనత్రయోదశి రోజున పాలకొల్లులో ఆయన చేయబోతున్నారు లక్ష్మీ పాశుపతం.
ధనత్రయోదశి
సో కంపల్సరీ పాల్గొనండి. దానికి ద్రవ్యానికి సంబంధించిన పూజా వస్తువులకు సంబంధించిన చిన్న రుసుము ఏదో ఉంటుంది, అది చెల్లించారంటే మీరు హ్యాపీగా అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు. లేదా మీకు వీడియో రూపంలో ప్రసాదంతో సహా మీ ఇంటికి కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది.
వస్తుంది.
ఓహో, ఇవాళ రెండు అద్భుతమైన వరాలు ఇచ్చారు మా వాళ్ళకి. అద్భుతం అద్భుతం గురుగారు. ఒక బేసిక్ డౌట్ ఉంది గురుగారు. లక్ష్మీదేవి అంటే మా అందరికీ తెలుసు, లక్ష్మీ డబ్బులు కావాలి అని. ఈ కుబేరుడు ఎందుకు వచ్చాడండి మధ్యలో? ఆయనతో మాకేం పని? అంటే అప్పు కోసమా?
కాదు, కుబేరుడు అనేటువంటి ఆయన యక్షుడు, పరమశివుని యొక్క విపరీతమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు.
ఓకే.
పరమేశ్వరుని యొక్క తత్వం ఏమిటి అంటే ఆయన ఏదైనా ఇవ్వగల సమర్థుడు.
ఓకే.
అమ్మవారి యొక్క నామాల్లో ఒక నామం ఉంటుంది, సర్వానుల్లంఘ్య శాసనాయై నమః. అమ్మవారు ఎలాంటి శాసనం చేయగలదు అంటే సర్వ అనుల్లంఘ్య శాసన, ఇంకా ఆ మాటని అతిక్రమించి ఇంకొకడు ఏదీ చేయలేడు, అంత శక్తివంతమైనటువంటిది అమ్మవారు. మరి అమ్మవారు అంటే ఎవరు? పార్వతీదేవి అంటే పరమేశ్వరుడి యొక్క శక్తి స్వరూపమే. పరమేశ్వరునికి ఎంత గొప్ప శక్తి ఉంది అంటే ఆయన పలానా వాడికి నేను మోక్షం ఇస్తాను అంటే నువ్వు ఎందుకు ఇచ్చావని ప్రశ్నించగలిగేటువంటి వాడు ఎవడో ఉండడు. ఆయనే సంహారకర్త. సంహారకర్త అంటే ఆయన ఆయన అనుకుంటే ఆయనలో కలిపేసుకుంటాడు, ఆయన అనుకో ఆయన అనుకుంటే వదిలేయగలుగుతాడు.
అవును.
ఆయన అన్నీ ఇవ్వగలిగినటువంటి వాడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని చెప్పి మనకి వేద ప్రమాణం కూడా ఉన్నది. కాబట్టి ఏంటి అంటే ఆయన ఆ కుబేరునికి సంబంధించి ఆ దిక్పాలకత్వాన్ని ఆయన ఇచ్చాడు, ఆయన యొక్క భక్తికి మెచ్చి.
ఓకే.
కాబట్టి ఆ కుబేరుడు సర్వధనాలకి కూడా అధిపతి. ఆయన ఈశాన్య దిక్పాలకుడు, ఉత్తర దిక్పాలకుడు ఆయన. ఆయనకంత శక్తి ఉన్నది. మరి ధనానికి సంబంధించి అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు కూడా కుబేరుని యొక్క ఆరాధన కూడా అందులోనే వస్తూ ఉన్నది.
ఓకే.
అలాగే ఇందులో విశేషించి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసేటువంటి వారు ఉన్నారు. అందులోనే ధనదా దక్షిణామూర్తి అనేటువంటి ఆరాధన చేసేటువంటి వాళ్ళలో అంటే ఫోటో కొంతమందికి తెలుస్తూ ఉంటుంది, చాలామంది అది ఇంట్లో పెట్టుకుంటారు.
అచ్చచ్చా. అచ్చా.
విద్యని ఆశించినటువంటి వాడు దక్షిణామూర్తి ఆరాధన చేస్తున్నాడు. అలాగే ధనాన్ని కావాలి అనుకునేవాడు ధనదా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తున్నాడు. అందులో కుబేరుడు కూడా కనబడతాడు.
ఓహో. అచ్చా.
అందుకని ఆ ఈశ్వరుడికి సంబంధించినటువంటి తత్వాన్ని మనం తెలుసుకుని ఆ కుబేరుని కూడా ఆరాధన చేస్తారు.
ఓహో. ధనత్రయోదశి రోజు చూసే చేసే ఆ పూజలకి ప్రభావం ఎంతకాలం ఉంటుంది? ఆ రోజున్న ముహూర్త బలం ఏంటి, గ్రహస్థితులు ఏంటి, అవి మనకి ఎంతవరకు ఉపయోగపడతాయి?
లేదండి, ఇది కొలమానం అనేటువంటిది ఏది లేదు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక పూజ చేయించుకున్నాం, దీన్ని ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు.
ఓకే. ఓకే.
మనం ఒక హోమం చేసుకున్నాం, దానికి Expiry date ఉండదు.
Right. రైట్.
అది మన జీవితంలో అది ఒక అద్భుతమైన అవకాశం, అది దొరకదు.
ఓకే.
ఇప్పుడు మీరు సోమవారం ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళారు, ఎంత గొప్ప ఫలితాన్ని వేస్తారు. కార్తీక మాసంలో ఒక దీపాన్ని వెలిగించారు ప్రదోష కాలంలో, మీకు ఒక గొప్ప దూది పింజ కొండంత పాపాలు ఉన్నాయనుకోండి, దీపం పెట్టడం ద్వారా ఒక్క దీపం ద్వారా దగ్ధం చేసేయగలిగేటువంటి శక్తి కార్తీక మాసానికి ఉన్నది, ఆ పాపపు రాశిని.
Okay. ఆహా. ఓ.
కాబట్టి దీనికి కొలమానం ఏముండదు, మనకి అది అదృష్టము. ఆ అదృష్టము, ఆ యోగము మనకి దక్కినట్టు.
రైట్. ఓకే.
ఫలానా సోమవారం నాడు శివుణ్ణి చూడడము యోగము, ఉదయం లేవగానే తల్లిదండ్రులను చూడడము యోగము, మన అనేటువంటి వాడు మన పక్కన ఉండడము యోగము, పిలిస్తే పలికేటువంటి వాడు ఉండడం యోగము. అలాగే విశేషమైనటువంటి పుణ్యతిథుల్లో ఆయా దేవతల్ని ఆరాధించడం అనేటువంటిది యోగం. వాడు కాశీ పక్కనే ఉంటాడు కానీ కాశీ వెళ్ళలేడు, వాడికి యోగం ఉండదు.
కరెక్ట్.
వాడు ఎక్కడో ఉంటాడు విదేశాల్లో, కాశీ వెళ్ళిపోతాడు, సడన్గా ఆ థాట్ వస్తుంది.
అవును. కరెక్ట్.
అవి యోగము. కాబట్టి మనం ఫలానా పూజ చేసుకోవడం అనేటువంటిది మన యోగము, ఫలానా తీర్థయాత్రలో మనం పాల్గొనడం అనేటువంటిది యోగము.
ఓకే.
ఇవి యోగములు, వీటికి ఎక్స్పైరీ డేట్లు ఉండవు. కాబట్టి అది మన లైఫ్ లాంగు, ఈవెన్ ఈ శరీరం తర్వాత కూడా మన వెనక వచ్చేటువంటి పుణ్యం అది.
ఓకే. సార్ గురూజీ ఇంకొకటి, బంగారం వెండి ఆ రోజు కొనాలి, ఏదో ఒకటి లోహం కొనాలి అని చెప్తుంటారు. సో రాసులను బట్టి కొనాలా, తాహతను బట్టి స్తోమతను బట్టి కొనాలా, అసలు ఏంటి దానికి సంబంధించి?
నిజానికి అదే అమ్మవారు ఆవిర్భవించినటువంటి రోజు కాబట్టి అమ్మవారికి సంబంధించిన ప్రతిరూపమే కదా ఈ బంగారము, లోహాలన్నీ కూడా.
ఓకే.
అసలు లోహాలు ఎలా పుట్టాయి? స్కందోత్పత్తి చదివితే తెలుస్తుంది.
ఓకే.
రామాయణం బాలకాండలో స్కందోత్పత్తి ఉంటుంది. అంటే కుమారస్వామి ఏ విధంగా ఆవిర్భవించారు.
ఓకే.
పరమశివుడి యొక్క వీర్యాన్ని భూమాత మోస్తుంది. ఆ మోసినందుకు పార్వతీదేవి భూమాతకి శాపం ఇస్తుంది. నువ్వు ఎల్లప్పుడూ, అంటే ఆమె శాపం ఇస్తుంది, నువ్వు ఎల్లప్పుడూ ఒకే రకమైనటువంటి తత్వాన్ని కలగకుండుగాక, నిన్ను అనేక మంది అనుభవించురుగాక, వాళ్ళ పుత్రులు కూడా నిన్ను అనుభవించురుగాక అంటుంది. అంటే అది ఎంత గొప్ప శాపమో చూడండి. ఆవిడ కోపం వస్తుంది. శివుడి వీర్యాన్ని ఆవిడే తీసుకోవాలి, భూమాత ఎందుకు తీసుకోవడం? దేవతలు చేస్తారు. అందుకు చూడండి, ఎవరైనా రాజు ఉంటే భూపతే, రాజు కొడుకు భూపతే,
అంతేగా.
ఆ భూమికి పతి ఆయన కొడుకు భూపతే, ఆయన కొడుకు భూపతే.
ఓహో! అవును.
అంటే వీళ్ళందరికీ వాళ్ళందరూ భూపతులు. అంత దారుణమైనటువంటి శాపాన్ని ఇస్తుంది.
బా!
అలాగే ఎల్లప్పుడూ నువ్వు ఒకే రకంగా ఉండకుండువుగాక అంటుంది. అందుకనే చూడండి, బీడు భూములు ఉంటాయి, కొన్ని మంచి భూములు ఉంటాయి.
అవును.
అలాగే ఈ వీర్యాన్ని ఆవిడ మొయ్యలేక నేను తీసేసుకోండి తీసేసుకోండి అంటే ఈ వీర్యాన్ని పట్టుకెళ్ళి దేవతలందరూ కూడా అగ్నిలో పెడతారు. అందుకనే గాంగే యస్తామ్ర చూడశ్చ అని చెప్పి ఈ నామాలు అవి ఉంటాయి. ఎవరికి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి నామాలు.
ఓకే.
అందులో ఈ నామం కూడా పెడతారు.
ఓకే.
స్కందోత్పత్తిలో ఉంటాయి. అగ్నిలో కొంతకాలం నిక్షిప్తం చేస్తారు. ఎందుకు? తారకాసురుడు పుట్టాలి. తారకాసురుడు ఎలా పుడతాడు? శివుడి వీర్యం వల్లే పుడతాడు. అందుకని దాన్ని కాపాడుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత కొంతకాలం పోయాక దీన్ని తీసుకెళ్ళి గంగా గర్భంలో పెట్టాలి. ఎందుకు? గంగాదేవి పార్వతీదేవి వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు కాబట్టి ఆమె ఏమీ అందో అనేటువంటి భావనతోటి గంగా గర్భాన్ని పెడతారు.
అవును.
పెడితే ఆవిడంటుంది పొగలొచ్చేస్తుంది, నేను భరించలేను, నేను భరించలేనంటే అప్పుడు గంగాదేవి వాయువు యొక్క సహాయంతో తీసుకెళ్ళి శరవణ తటాకంలో ఆ వీర్యాన్ని వదిలిపెడుతుంది. దేవతలందరూ భయపడిపోతారు. మరి పుట్టాలి సుబ్రహ్మణ్యేశ్వరుడు, తారకాసురుడిని సంహారం చేయాలి, అందుకని ఈ వీర్యం మరి అది ప్రీమెచ్యూర్ బేబీస్ ఎలాగ ఇప్పుడు పూర్తిగా ఫామ్ అవడు బేబీ, ఏమవుతుంది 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 అంటే శివుడి వీర్యం అలాగే కింద పడిపోతుంది అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు దీనిలోంచి పుడతాయి ఈ లోహాలను నేను ఆ రెల్లి దొబ్బుల్లో వదిలిపెట్టేస్తారు.
అవును. అచ్చా అచ్చా.
శరవణ భవ, భవ అంటే పుట్టుకకి కారణమైనటువంటిది శరవణ తటాకము.
ఓ ఓహోహోహో.
ఆ శరవణ తటాకం దగ్గర ఉండేటువంటి రెల్లి దొబ్బుల్లో వాళ్ళు వీర్యాన్ని వదిలిపెడతారు. వదిలిపెడితే అప్పుడు ఆ మంటలు, విపరీతమైనటువంటి వేడి, ఆ వేడిలోంచి ఈ లోహాలన్నీ కూడా పుడతాయి. బంగారము, వెండి, తగరము, సీసము, ఎన్ని లోహాలున్నా ఎన్ని లోహాలు పుడతాయి. పుట్టిన తర్వాత దేవతలందరూ చూస్తారు చూస్తారు సుబ్రహ్మణ్యేశ్వరుడు పుట్టాలి, చంపాలి. అప్పుడు చివర్లో కేర్ కేర్ కేరం అంటూ పిల్లాడు బయటకు వస్తాడు.